Hello cricket lovers, New Zealand player అయిన కేన్ విలియమ్సన్ ని రాబోయే ipl రెండు వేల ఇరవై ఆరులో లక్నో సూపర్ జైంట్స్ టీమ్ కి మెంటర్ గా నియమిస్తున్నారు. రాబోయే ipl mini auction లో కేన్ విలియమ్సన్ యొక్క అనుభవాన్ని ఉపయోగించుకోవడం అనేది లక్నో సూపర్ జైంట్స్ టీమ్ కి ఒక గొప్ప అభివృద్ధి అని చెప్పుకోవచ్చు. గత ipl సీజన్ లో లక్నో సూపర్ జైంట్స్ కి మెంటర్ గా ఉన్న జహీర్ ఖాన్ పర్ఫార్మెన్స్ ద్వారా లక్నో సూపర్ జైంట్స్ ఓనర్ అయిన సంజీవ్ గోయాంకా గారు సంతృప్తి చెందలేదు. లక్నో సూపర్ జైంట్స్ హెడ్ కోచ్ అయిన జస్టిన్ లింగర్ మరియు lsg ఓనర్ అయిన సంజీవ్ గోయాంకా గారితో గత ipl సీజన్ లో లక్నోకి మెంటర్ గా ఉన్న జహీర్ ఖాన్ గారికి ఉన్న విభేదాల కారణంగా మెంటర్ పదవి నుంచి తప్పుకున్నట్టు సమాచారం. ఈ విషయాలను పక్కన పెడితే లక్నో ఓనర్ అయిన సంజీవ్ గోయాంకా గారు కేన్ విలియమ్సన్ ని లక్నోకి మెంటర్ గా తీసుకురావాలని ఖచ్చితంగా నిర్ణయించుకున్నారు. ipl చరిత్రలో ఒక బ్యాటర్ గా ఎంతో మంచి పేరు పొందిన కేన్ విలియమ్సన్ ఈ రెండు వేల ఇరవై ఆరు ipl సీజన్ లో మనకి లక్నోకి మెంటర్ గా కనిపించబోతున్నాడు. Kane Williamson Lucknow super Giants కి హెడ్ కోచ్ అయిన జస్టిన్ లింగర్ తో కలిసి ఈ ipl రెండు వేల ఇరవై ఆరు ఆక్షన్ లో లక్నో సూపర్ జైంట్స్ కి అవసరమైన మంచి ప్లేయర్లను తీసుకుంటారు. కేన్ విలియమ్సన్ కి ఉన్న తెలివితేటలను ఉపయోగించుకొని ఈసారి లక్నో సూపర్ జైంట్స్ రెండు వేల ఇరవై ఆరు ipl లో ఒక స్ట్రాంగ్ కంబ్యాక్ ని ఇస్తుంది. మీకు గనక కేన్ విలియమ్సన్ ఇష్టమైనట్లయితే లైక్ కొట్టి కేన్ మామా అని కామెంట్ పెట్టండి. ఇలాంటి మరెన్నో ipl cricketvideos కోసం మన cricket king ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.